హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. తెలుగు ప్రేక్షకులకి, ప్రత్యేకించి టీవీ ఆడియన్స్కి జీవిత పర్యంతం ఎంటర్టైన్మెంట్ అందించాలని ఓహో టీవీ అని ఒకటి కంకణం కట్టుకుంది. వీరు తెలుగు నేల మీద న్యూస్ రీడింగ్కి సంబంధించిన ఈ ఛానల్కి పితామహులు అన్నమాట. వీరు వీరు ఆద్యులు, పితామహులకే పితలు. సో వీరేం వీళ్ళు ఏంటంటే ఒక బులెటిన్ స్టార్ట్ చేస్తారండి. అందులో మొదటి పది నిమిషాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని డాష్ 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 అంటూ తిట్టేస్తారు. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఆయన ఈ భూమి మీద ఉండటం వల్లే భూకంపాలు వస్తున్నాయి, ఉప్పెన్లు వస్తున్నాయి, తుఫాన్లు వస్తున్నాయి. హరికేన్ లాంటి తుఫాన్లు వస్తే వాటిని చంద్రబాబు నాయుడు గారు నడుం నడుం బిగించి మరీ పరిగెత్తుకుంటూనో, లేకపోతే బస్సు ఎక్కువ, రైలు ఎక్కువ, లేకపోతే విమానం ఎక్కువ వైజాగ్ దగ్గరికి వెళ్ళి అక్కడ సముద్ర ఒడ్డున ఒక ప్లాస్టిక్ కుర్చీ వేసుకొని కళ్ళెర్ర చేస్తే పారిపోయేలాగా ఆయన చేసేంత వరకు అవి మనల్ని పట్టి పీడిస్తున్నాయి. సో ఈ తుఫాన్లకి ఉప్పెన్లకి కారకుడైన జగన్మోహన్ రెడ్డిని గద్ద దించితే కానీ ఇలాంటి తుఫాన్లు ఉప్పెన్లు ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకు అంటూ మీరు వినిపించే మీరు చూపించే వినిపించే కథనాలు ఉన్నాయి చూసారా, జనాలకి రోత పుడుతోంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ప్రజా వ్యతిరేకత బీభత్సంగా ఉంది, అందులో ఎలాంటి డిస్ప్యూట్ లేదు. అంటే మీ ప్రధానమైన ఉద్దేశం ఏంటి? టీడీపీ చంద్రబాబు నాయుడు గారి ఎజెండాని అమలు చేయటం. అంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న పళంగా అంటే ఈ డెబ్బై ఎనభై రోజులు కాకుండా ఇవాళ రేపు ఆయన రిజైన్ చేసి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతేనే రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో ఉంటాయి. సూర్యుడు తూర్పు దిక్కున ఉదయిస్తాడు, పడమ దిక్కున అస్తమిస్తాడు. ప్రతి పౌర్ణమికి చంద్రుడు దేదీప్యమానంగా వెలిగిపోతుంటాడు. ఇంకా చంద్రబాబు నాయుడు రేపు పొద్దున మీరు ఏం రాసి ఇది కూడా రాస్తారు, చంద్రబాబు నాయుడు పుణ్యం వల్లే ఆయన పౌర్ణమి నాడు అలా వెలిగిపోతున్నాడని. సో ఇలాంటి ప్రకృతి సహజసిద్ధంగా ఆరు ఋతువుల ప్రకారం పోతుంది అని చెప్పి రాసినా రాస్తారు. ఇక అంటే ఒక అరగంట బులెటిన్ అనుకోండి, పది నిమిషాల పాటు జగన్ గారిని అంటే వాళ్ళు మీరు మీ మీ దృష్టిలో జగన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఆయన పేరు జగన్ రెడ్డి, మీరు పలికే తీరు జగన్ రెడ్డి. సో సరే, అది మీకున్న ఎడిటోరియల్ లిబర్టీ అనుకుందాం. తర్వాత ఏడు నిమిషాలు వచ్చే వార్తలు ఎలా ఉంటాయంటే, నిన్నటిదాకా తెలంగాణలో కేసీఆర్ని భుజాన మోసి మోసి కాయలు కాశాయి కదా, ఈరోజు ఆయన ఉత్తముడు కాదు, ఆ తర్వాత వచ్చిన రేవంత్ రెడ్డి గారు ఉత్తముడు. ఇక మళ్ళీ వీళ్ళిద్దరి గురించి చెప్పి చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పకపోతే ఎట్లా? చంద్రబాబు నాయుడు భూమి పుట్టక ముందు నుంచి ఉత్తముడు ఇది. అలాగే ఇదన్నీ అయిపోయిన తర్వాత ఇక మొహమాటానికి మళ్ళీ మోడీతో మోడీ ప్రభుత్వంతో ఏం పంచాయతీలు ఉంటాయో అసలే మనం ఓహో టీవీలో ఆయన గురించి మాట్లాడకపోతే మనకి రేపొద్దున ఢిల్లీ స్థాయిలో ఏం పనులు అవుతాయో అని చెప్పేసి ప్యాంట్లు మిగిలినవి తడిపేసుకుంటూ కేంద్ర ప్రభుత్వ ప్రస్తావన వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఇలా భుజాన మోసి ఆహా ఓహో అనుకోవటం అంటే ఓహో కదా ఎలాగో మీరు మీ టీవీ ఛానల్ పేరు. సరే, ఇక ఆ తర్వాత మిగిలిన పది నిమిషాలు, మిగిలిన ఇంకా మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ఉంటాయి. అనకాపల్లిలో ఆటల పోటీలు, అలాగే గుడివాడలో బండిలాగుడు పోటీలు, పాలకొల్లులో పాటల పోటీలు, ఇలాంటివేవో ఇచ్చేస్తాం. ఇచ్చేసి అంతా అయిపోయిన తర్వాత చివరిలో కంక్లూజన్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ప్రభుత్వం చేతిలో షాక్, హైకోర్టు మొట్టికాయలు, సుప్రీంకోర్టు ముఖం వాచేలా చివాట్లు పెట్టింది, ఇలాంటివి ఉంటాయి కొన్ని. అవి వేసేసి ఇంకా ఆ చివర్లో వ్యాపార ప్రకటనలు ఏమైనా ఉంటే బులెటిన్ సమాప్తం. మీరేంటి, మీ పుట్టుకేంటి, మీ స్థాయి ఏంటి? ఇవాళ మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రకంగా అనటం వల్ల తెలుగుదేశం అధికారంలోకి రాదు. తెలుగుదేశానికి సొంతంగా బలం ఉండటం వల్ల వస్తుంది. జనంలోకి తెలుగుదేశం వెళ్ళగలిగితే, జనం దాన్ని విశ్వసిస్తే, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాన్ని ఎండగడుతూ చంద్రబాబు చేస్తున్న ప్రయత్నాలు ని విశ్వసిస్తే చంద్రబాబు అధికారంలోకి వస్తాడు. మీరు ఇలా బులెటిన్ల కొద్దీ జగన్మోహన్ రెడ్డి మీద విషం కక్కేస్తే ఆయనకేం కాదు. వెనకటికి భాగవతంలో కథ ఉంది. కంసుడు అంటే స్వయంగా శ్రీకృష్ణుడి మేనమామ ఆయన. రోజు రాత్రి నిద్రపోయేప్పుడంట ఆయనకి ఒక అలవాటు ఉండేదట. ఆయన తలగడ కింద కృష్ణుడి ఈ ఛాయాచిత్రం, అప్పట్లో మరంటే ఫోటోలు లేవు కదా మహాభారతం కాలంలో, ఎవరి చేత గీయించుకొని ఉన్న ఫో ఒక చిత్రం ఉంటే ఫ్రేమ్ కట్టుకున్న చిత్రం చిన్నది ఉండేదట. అది ఆయన తల కింద పెట్టుకుని పడుకునేవాట. మధ్యలో చిన్న చితక అవసరాల కొద్దీ నిద్రలో లేస్తాడు కదా, లేచినప్పుడల్లా మళ్ళీ దిండు కింద తీసి ఆ ఫోటో ఉందా లేదా, ఆ చిత్రం ఉందా లేదా చూసుకునేవాట, కృష్ణుడి చిత్రం. తెల్లారగట్ల మళ్ళీ లేచి చూసుకునేవాడట. అంటే కృష్ణుడిని అన్నిసార్లు తలుచుకున్నాడు కంసుడు. అట్లాగా అది ఆ పోలిక యాజ్ it ఈజ్గా కాదు, కానీ మీ పత్రిక మీ ఛానల్ జగన్మోహన్ రెడ్డి గారిని అట్లా తలుచుకుంటూనే ఉండండి. మీరు తలుచుకోవాల్సింది ఎవరు, మీరు గెలవాలని మీరు భావిస్తున్నది ఎవరు? జనసేన, టీడీపీ కూటమి. మీరిద్దరూ వీళ్ళిద్దరూ కలిసి గవర్నమెంట్ ఫామ్ చేయాలని మీరు బలంగా కోరుకోవాలి కదా. అందువల్ల ఏంటంటే మీ ఛానల్స్లో ఏంటంటే పెచ్చ వార్తలు ఎయిర్ చేశారనుకోండి, పచ్చ వార్తలు ప్రయోజనం ఉండదు. దాని బదులుగా జనసేన టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే ఎటువంటి కార్యక్రమాలు అమలు చేయాలనే దాని మీద విశ్లేషణాత్మక కథనాలు అందించండి, పబ్లిక్ పల్స్ తీసుకొని మాట్లాడించండి. అప్పుడు మీరు అనుకుంటున్న కార్యక్రమం నెరవేరుతుంది. తెలుగుదేశం ఎలాగూ చేయట్లేదు, ఎందుకంటే తెలుగుదేశం బిందాస్ ఉంది. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు, దౌష్యపు, దురాగతపు, అరాచకపు, అనైతికపు, పాశవికపు పాలన పాశవికపు పాలన మీద జనం తీవ్రమైన వ్యతిరేకతతోటి, ఆగ్రహంతో ఊగిపోతున్నారు, రగిలిపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం గెలుస్తుంది. జస్ట్ నామినేషన్ వేసేసి కూర్చుంటే చాలు, జనసేనకు కూడా సీట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. జనసేనకు సీట్లు ఇస్తే రేపు పొద్దున పవన్ కళ్యాణ్ చంద్రబాబు నెత్తినెక్కి డ్యాన్స్ కడతాడు, లోకేష్ బాబు గారి అవకాశంలో హరించుకుపోతాడనే మీ కడుపులోని బాధని, మీ వేదన్ని చాలా చక్కగా మీరు చూపిస్తూ వస్తున్నారు. మీరు ఇదే కంటిన్యూ చేస్తే జరగబోయేది అదే. మీరు చేయాల్సింది ఏంటంటే జనసేన టీడీపీ కూటమి అధికారంలోకి రావాలని కోరుకోవడంతో పాటు దానికి తగ్గ గ్రౌండ్ వాతావరణం ఎలా ఉంది అనేది విశ్లేషణాత్మక కథనాలు అందిస్తే దానికి తగ్గట్టు వాళ్ళకు ఆ రెండు పార్టీలు కూడా తమ తమ పరంగా ఏమైనా జరుగుతున్న పొరపాట్లు తప్పిదాలు ఉంటే సరిదిద్దుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఆ పనేదో చేయండి ఓహో టీవీ వారు.